Hello friends, welcome to our channel. ఈరోజు మనము గోధుమ నూకతోటి రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లోనూ మనం వేసే గోధుమ నూక సరిపడే వేగేలాగా నెయ్యి పోసుకుందాం. నేనైతే 1 కేజీ గోధుమ నూక తీసుకున్నానండి ఇంచుమించుగా. అందువలన నెయ్యి కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే మనకి నెయ్యిలోనూ ఆ గోధుమ నూక అనేది ఫ్రై అవ్వాలి. నెమ్మదిగా మనము వన్లో పెట్టుకుని, ఎందుకంటే అది తొందరగా మాడిపోతుందండి, కలర్ మారిపోతుంది, అడుగుదంతా కూడా మాడిపోతుంది. అందువల్ల దగ్గరగా మనం ఉండి వన్లో పెట్టుకుని చూసారు కలర్ ఇలా కొద్దిగా వైట్లోంచి బ్రౌన్ షేడ్లోకి వచ్చేదాకా మారేలాగా మనం వేపుకోవాలి. చూసారు కదా, ఇలా మనం వేపిన తర్వాత దగ్గరుండి దీన్ని మనము కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పెట్టుకుని మనం పౌడర్ చేసుకోవాలండి. అంటే చాలామంది రవ్వ లడ్డు ఉండేది రవ్వలాగా తినలేరండి పిల్లలు అనేవాళ్ళు. ఇలా చూసారు కదా, ఇప్పుడు దానికి దీనికి మీకు వేరియేషన్స్ ఎంత మెత్తగా మనకి ఏదో సున్నిండల పొడిలాగా వచ్చింది. అలా మనం మిక్సీ జార్లో మనం మిక్సీ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము 1 కేజీ గోధుమ నూక అనుకోండి, ఒక ముప్పావు కేజీ, మనం ఎంత తీపి ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తీపి ఎక్కువ తినే ఫలమైతే. అందువల్ల నేనైతే ఒక ముప్పావు కేజీ షుగర్ అనేది వేసానండి కేజీ గోధుమ నూకని. అది కూడా మనం మిక్సీ పెట్టుకుని ఇలా ఈ గోధుమ నూక పౌడర్ దాంట్లోకి మనం వేసుకుని మొత్తం కలిసేలాగా షుగరు గోధుమ నూక పౌడర్ కలిసేలా చేసుకోవాలి. నెక్స్ట్ మనం జీడిపప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా కొద్దిగా నెయ్యి వేసుకుని అది కూడా మనకి మాడకుండా కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలండి. మనకి నచ్చితే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ జీడిపప్పు అనేది వేసుకుంటే మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి రవ్వ లడ్డు ఉండే అనేది. అది కూడా మనకి వేగిన తర్వాత వేరే ప్యాన్లోకి దాన్ని పాస్ చేసేస్తామండి. వేరే పాన్లోకి తీసుకున్న తర్వాత మనకు కొంచెం గోధుమ నూక మనకి రవ్వ లడ్డుని ఎంత అయితే మనకి నెయ్యి సరిపోతుందో అంత నెయ్యి తీసుకుని దాన్ని కొంచెం మనం కరిగిద్దామండి. ఇలా కరిగించిన తర్వాత ఈ వేపిన జీడిపప్పు దాంట్లోకి మనం ఈ పౌడర్ అంతా కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా ఈ జీడిపప్పు పలుకు ఏదైతే ఉందో మొత్తం ఒకసారి కలుపుకుని ఆ తర్వాత వేడి చేసిన నెయ్యి కూడా మనం వేసుకుని కలుపుకుందామండి. వేడివేడిగా నెయ్యి చల్లారిన తర్వాత అయితే మళ్ళీ అది మనకి చిక్కబడిపోతుంది. మనం వేడిగా కరిగిన ఆ నెయ్యినే మనకి పోసుకుంటే ఈ గోధుమ నూకని దానికి చక్కగా నెయ్యి అనేది బాగా పడుతుంది. చూసారు కదా, మొత్తం నేను ఆయిల్ నెయ్యి సరిపడా నేను వేసుకుని మొత్తం ఇలా కలిపాను. చూసారు, ఇప్పుడు మనకి బాగా కలిసిందండి. మనకి ఇలా పట్టుకుంటే ముద్ద మనకి లడ్డు అవుతుందో లేదో అనేదిలా మనం చూసుకోవాలి. చూసారు కదా, నాకైతే లడ్డు అయింది. చూసారు కదా అండి, ఇగో చక్కగా లడ్డూలు తయారైపోయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and